రాష్ట్రంలో పన్నెండు ఎంపీ సీట్లను కైవసం చేసుకునేందుకు భాజపా తీవ్రంగా శ్రమిస్తోంది. మోదీ చరిష్మాతో రాష్ట్రంలో పాగా వేస్తామన్న ధీమాతో ప్రజల్లోకి వెళ్తోంది. పార్టీ అగ్రనేతల వరుస పర్యటనలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. గడప గడపకు వెళ్లి అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. సభలు, రోడ్ షోలు, ఎన్నికల ప్రచారాలతో మరోసారి మోదీ ప్రధాని కావాల్సిన ఆవశ్యకతను కమలం నేతలు వివరిస్తున్నారు.
రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారంలో కమలం పార్టీ తమదైన వ్యూహంతో ముందుకెళుతోంది. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఏర్పాటు చేసిన భాజపా కార్నర్ మీటింగ్ కు హాజరైన నిజామాబాద్ లోక్సభ భాజపా అభ్యర్థి ధర్మపురి అరవింద్ ప్రపంచ దేశాలు ప్రధాని మోదీకి స్వాగతం పలుకుతుంటే ఇక్కడి వారికి కనిపించట్లేవని విమర్శించారు. జహీరాబాద్ భాజపా ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ ను అధిక మెజార్టీతో గెలిపించాలంటూ బాన్సువాడ, ఎల్లారెడ్డి పట్టణాల్లో గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఎన్నికల ప్రచారం చేశారు. అనంతరం మెదక్ లోక్సభ భాజపా అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో రోడ్ షో నిర్వహించారు. కేంద్రంలో మరోసారి భాజపా అధికారంలోకి వస్తేనే దేశం సుభిక్షంగా ఉంటుందని అన్నారు. రఘునందన్ రావుకు మద్దతుగా ఆ పార్టీ నేత ఈటల రాజేందర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నర్సాపూర్ కార్నర్ మీటింగ్లో పాల్గొన్న ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు.
మళ్ళీ కరెంటు కోతలు, మళ్ళీ మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి. ఆరు నెలలు గడుస్తుంది, ఇంతవరకు ఏ ఒక్క ఆడబిడ్డకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు. మీ ఇళ్లల్లో చదివే ఆడబిడ్డలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? మోడీ గారు ఇచ్చినట్ట గాడిద గుడ్డు, రేవంత్ రెడ్డి మనకిచ్చినట్ట. రేవంత్ రెడ్డి మనకిచ్చిన గాడిద గుడ్డు. నాకు తెలిసి ఆ ఇచ్చిన హామీలు కూడా పూర్తిగా మీకు గుర్తు కూడా లేవు ఇప్పుడు.
వరంగల్ భాజపా ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ వర్ధన్నపేట నియోజకవర్గంలో రోడ్ షో నిర్వహించారు. మహబూబాబాద్ భాజపా ఎంపీ అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్ కు మద్దతుగా భాజపా ఆధ్వర్యంలో మరిపెడలో రోడ్ షో నిర్వహించారు. నాగర్ కర్నూలు భాజపా అభ్యర్థి భరత్ ప్రసాద్ కు మద్దతుగా అచ్చంపేటలో నిర్వహించిన రోడ్ షోలో కేంద్ర మంత్రి ఏక్నాథ్ మురుగన్ పాల్గొన్నారు. దేశంలో పదేళ్లుగా జరుగుతున్న అభివృద్ధి కొనసాగాలంటే మోదీని మరోసారి ప్రధానిని చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ లోక్సభ భాజపా అభ్యర్థి గోడం నగేష్ కు మద్దతుగా జిల్లా కేంద్రంలో రాజస్థాన్ ఎమ్మెల్యే గోవర్ధన్ తో కలిసి ఎమ్మెల్యే పాయల్ శంకర్ ర్యాలీ నిర్వహించారు. గోడం నగేష్ ని గెలిపించి ప్రధాని నరేంద్ర మోదీకి కానుకగా ఇవ్వాలని ప్రజలను కోరారు. గోడం నగేష్ కు మద్దతుగా కుమ్రంభీం జిల్లా కాగజ్ నగర్ లో నిర్వహించిన సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబుతో కలిసి భాజపా నేత చికోటి ప్రవీణ్ పాల్గొన్నారు. ఖమ్మం లోక్సభ భాజపా అభ్యర్థి తాండ్ర వినోద్రావు గెలుపును కాంక్షిస్తూ ఖమ్మంలో జరిగిన మాదిగల మహాసభకు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ఎస్సీ వర్గీకరణ చేస్తానని అక్కున చేర్చుకున్న నరేంద్ర మోదీకి మాదిగలు మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు.